నిరతము, అవిరళము. దానికి భగవాన్ ఏమంటున్నారంటే, అయ్యా యథార్థం చెప్పమంటారా? యథార్థం ఏమంటే ఆత్మ నిరతము. ఆత్మ ఒకప్పుడు ఉండి ఒకప్పుడు లేనిది కాదు నాయన, ఎల్లప్పుడూ ఉండునది, నిరంతరము ఉండు దాని పేరే ఆత్మ, దాని పేరే నిరతం. రెండవది అవిరళము. అవిరళము అని అంటే తెంపు లేనిది. విరళము అంటే తెంపు, తెగిపోయేది. అవిరళము అని అంటే తెంపు లేనిది. ఒకప్పుడు ఉండి ఇంకొకప్పుడు తెగిపోయి మళ్ళీ వచ్చి కనెక్ట్ అయ్యేది కాదు ఆత్మ. అలా ఉండదు ఆత్మకు. ఇది అవిరళము. ఎప్పుడైతే అది నిరతము అని అన్నామో ఇంకా అవిరళము అని చెప్పబల్లే, కానీ చెబుతున్నాడు. నిరతం అంటేనే అది నిరంతరము ఉండున దాని పేరే ఆత్మ. కాబట్టి అవిరళము అంటే ఇది. ఇప్పుడు మనకు మానవ దశకములు బాల్యము, యౌవనము, వృద్ధాప్యము అన్ని దశలు దాటుతుంటాయి. కానీ మనలో ఉన్నటువంటి ఆత్మ ఆయనకు మార్పులు లేదు, శరీరానికి తెంపులు ఉన్నాయి. ఇప్పుడు ఒక వృద్ధుణ్ణి పట్టుకొని మీరు బాలుడా అని అడిగామనుకోండి, ఆయన ఏమంటాడండి? కాదయా, వృద్ధుణ్ణి. అంటే బాల్యం ఏమైంది? తెగిపోయింది. ఒకప్పుడు బాల్యం తెగితేనే యవ్వనస్తుడయ్యాడు, యవ్వనం తెగితేనే వృద్ధాప్యం. అలా శారీరక పరమైనటువంటి లక్షణాలన్నీ తెంపులు తెంపులుగా తెగిపోతూ ఉంటాయి. కానీ ఈ శారీరక లక్షణాలకి ఆధారమై ఉన్నటువంటి ఆత్మ మాత్రం అవిరళము, తెగదు. అది ఏకధారగా నేను నేనే, బాల్యమప్పుడు నేనే, యవ్వనమప్పుడు నేనే, వృద్ధాప్యమప్పుడు కూడా నేనే. దీనికి తెంపు లేదు. అలాంటి తెంపు లేనటువంటి ఆ స్థితి పేరే అవిరళము, దానినే ఆత్మ అని అంటారయ్యా. అయిన ఎరుక, అవేర్నెస్, ఆత్మస్వరూపము ఎరుకని కనుగొనడమే విచార ఉద్దేశం. మనము విచారణ విచారణ అంటున్నాము కదా, ఆ విచారణ ఉద్దేశం అంటే విచార్యము అంటే సిద్ధి ఏది, దేని పొందాలని నువ్వు తపస్సు చేస్తున్నావు సాధక? ఓ సాధకుడా, నువ్వు దేనిని పొందాలని, ఏది సిద్ధి పొందాలని తపస్సు చేస్తున్నారంటే దాని విచార ఉద్దేశం ఏదంటే ఇదే.
నేనన్నా నిరతము అవిరళమైనటువంటి ఆత్మ నేనే, ఎరుకలో ఉన్నది, ఆ ఎరుకే నేను అన్నటువంటి స్వస్వరూపాన్ని పొందుటే ఈ యొక్క విచార ఉద్దేశం, ఈ యొక్క సాధన ఉద్దేశం. అది గమనించండియా. కాబట్టి భేదభావన ఉన్నంత దాకా విచారం అభ్యసించాలి. చూసారా? ఎప్పుడు దాకా సాధన కొనసాగించాలి? సిద్ధి పొందేంత వరకు. ఎప్పుడు దాకా విచారం చేయాలి? భేద భావన తుది ముట్ట పోయేంత వరకు. భేద భావన ఉన్నంత కాలం నువ్వేం చేయాలి? విచారి సాగిస్తూ ఉండాలి. విచారణ చేయాల్సింది, సాధన చేయాల్సింది ఎప్పుడు దాకా? ద్వైత భావన, నేను వేరు దేవుడు వేరు, నేను వేరు ఆయమ్మ వేరు, ఫలానా వాళ్ళు ఆ కులస్తులు, నేను ఈ కులస్తులు, నేను ఆడ నేను మగ, నేను ధనిక వాడు పేద, ఈ భేద భావములు ద్వంద్వ భావనలు మనలో ఎంత కాలము ఉంటుందో అంతకాలము వరకు మనము విచారణ కొనసాగించవలసిందే. తదనంతరము నీకు భగవద్ అనుగ్రహము కలిగి విచారణ పరిసమాప్తమై ఈ భేద భావన నశించి, ఓహో కేవల ఆత్మ బ్రహ్మం, నా బ్రహ్మమే, ఆ బ్రహ్మమే నేనై ఉన్నానా, ఆ ఆత్మే పరిడివిల్లుచున్నది, ఆ కేవల ఆత్మస్వరూప అని తన యొక్క స్వస్వరూప ఆనందాన్ని పొంది సాధకుడు సిద్ధిని పొంది సిద్ధుడై ఆనందామృతములో ఉంటాడు. అంతటి స్థితి వరకు విచారణ కొనసాగించవలసిందే అని భగవాన్ రమణులు మనకు సెలవిస్తున్నారు.